నమస్తే, ప్రజా వాయిస్‌కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ విజయదశమి అడ్వాన్స్గా శుభాకాంక్షలు. 5వ తారీఖు 10వ నెల 2025 ఆదివారం తిరుపతిలో శ్రీ శ్రేష్ఠ మహాశ్రేష్ఠ కనకదాస్ విగ్రహ స్థాపనకు అందరూ హాజరు కావాలి. ఎందుకంటే మహనీయుడు అతని, ఆయన కర్ణాటకలో పుడితే కూడా ఆ రోజు తిరుపతి తిమ్మప్ప, తిరుపతి వెంకటేశ్వర ఆశీర్వాదాలతో ఆయన పుట్టినాడు. ఆయన పేరు కూడా ఫస్ట్ తిమ్మప్పనే. తిమ్మప్ప పోయి కనకదాస్ అయినాడు. అంటే ఎంతవరకు ఆయన మహనీయుడో మీకు అందరికీ తెలుసు. ఆయన తత్వాలు, రాగాలు, పద్యాలు ఈ దేశాన్ని ఆకర్షించే పద్యాలు ఉన్నాయి ఆయనవి. ఆయన కన్నడ భాష కన్నడ చేశాడు. ఈరోజు మా ఆంధ్రంలో అన్నమయ్య రాగాలు ఎట్లా ఉన్నావో, తత్వాలు ఎట్లా ఉన్నావో, అదే కర్ణాటకలో కనకదాసు కీర్తి రాగాలు, పద్యాలు చాలా విశేషంగా ఉన్నవి. అదే ప్రకారం మహనీయునికి మన తెలుగుదేశం, తెలుగు ఆడపడుచు, మన రాష్ట్ర బీసీ వెల్ఫేర్ మంత్రి, మాజీ మంత్రి కుమార్తె ఎస్ సవితమ్మ గారి ఆశీస్సులతో రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థం తిరుపతిలో ఆదివారం విగ్రహ స్థాపన భారీ బహిరంగ సభలో అలిపిరి రస్తా కొండ ఎక్కేటప్పుడు అది ఏమంటారు కదా, మంచి స్థలంలో మహనీయ కనకదాస్ విగ్రహ స్థాపన చేస్తున్నాం. తమరందరూ హాజరు కావాలి. మహనీయుడు, మహా విద్వాంసకుడు, మంచి రచయిత కనకదాసుని విగ్రహానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుకుంటున్నాం. మరియు దసరా ఉత్సవ రోజు రాత్రి 12 గంటలకి కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం మాళ మల్లేశ్వర విజయోత్సవం జరుగుతున్నవి. దానికి తండోపతండాలు ప్రజలు వస్తున్నారు. పక్కన కర్ణాటక నుంచి కానీ, తమిళనాడు నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ చాలా భక్తి. ఈ బన్ని కన్నడలో బన్ని, తెలుగులో ఏమంటారు అది? చాలా ప్రజలు వస్తున్నారు మాళ మల్లేశ్వర దేవునికి. తమరు ప్రజలు శాంతియుతంగా, గలాట లేకుండా శాంతియుతంగా జరపాలి. ఎందుకంటే అంత పెద్ద ప్రోగ్రాం ఇక్కడ మన ఈ రాష్ట్రంలో గాను వేరే రాష్ట్రం, పక్క రాష్ట్రం కూడా ఎక్కడ లేదు. అంత వైభవంగా బన్ని ఉత్సవాలు జరుగుతున్నవి. ప్రజలు ఆలోచన చేయండి బాబా. అంటే ఈరోజు మీరు చూస్తున్నారు ఎంత అలజడి జరుగుతుంది. కట్లు, ఆయుధాలు ఎన్నో ప్రభుత్వం కంట్రోల్ చేస్తే కూడా సాధ్యం కావడం లేదు. ప్రతిసారి ప్రభుత్వం ఆయుధాలన్నీ పక్కన పెట్టండి అని ఎన్నో చేస్తే కూడా, ఎంత బందోబస్తు పెడితే కూడా అది జరగని పని అయిపోయింది. ఎట్లా వస్తామో ఎక్కడ దేవుడికి తెలుసు అది. అందుకే ప్రజలు ఆలోచించాలి. మేము తాత్సారం చేసి ఏమో ఒక చేసకపోతే ఆయుధాలు ఉంటాయి. జాగ్రత్తగా భక్తులు శాంతియుతంగా బన్ని ఉత్సవానికి పాల్గొనాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. నా పేరు మాన్వి దేవేంద్రప్ప, రాష్ట్ర కురుబ కార్పొరేషన్ చైర్మన్.